భూమిలోనే ఊరే కాబట్టి ప్లేస్ సరిపోకపోవచ్చు కదా దానికి, అందుకని చెప్పి మార్చాలన్నమాట. ఈ చామదుంపలు వేరే కుండీల్లో అయితే మార్చేస్తాను. లేదంటే ఇప్పుడు ఈ కవర్లు చెప్పాను కదా, వీటిలో కూడా ఒక్కొక్క మొక్క పెట్టి ఒక్కొక్క కూడా వచ్చేసాయండి. ఈ టైంలో వీటిని కదపకూడదు కాబట్టి అలా ఉంచేసి దానిలోనే కొంచెం ఎరువు వేసాను నేను. పచ్చిమిర్చి మొక్క ఉండేది అందులోనూ, అదైతే పోయిందండి. ఆ పచ్చిమిర్చి మొక్క పోయిన మొక్కను తీసేయడం వల్ల వాటికి బలం ఉంది, బాగానే చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఒక చేత్తో అవుతుందేమో అనుకున్నాను కానీ అవ్వలేదు. అందుకని చెప్పి తర్వాత నేను చుట్టూ పెట్టుకోండి కవర్లే కన్నాలు అయితే, ఎందుకంటే ఇప్పుడు ఇది వర్షాకాలం కదా, ఇప్పుడు ట్రై చేస్తే కనుక చామంతిలో వేస్తే కనుక పచ్చిమిర్చి వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, ఆకుకూరలు వేసుకోవచ్చు. హలో అండి, నమస్తే, నా పేరు Anu. Welcome to my channel nature gardener. ఈ కనకాంబరాలు చూడండి, దేశవాళీ కనకాంబరాలు అండి, చాలా బాగుంటాయి కదా. చాలా వేసవకాలంలో అయితే చాలా ఎక్కువగా కూడా పూసేస్తాయండి ఇవి. ఇవి చూడండి, నేనైతే వీటిని ఈ కవర్లో పెంచానన్నమాట. చూడండి, సర్ఫ్ కవర్లు, మనం వాషింగ్ మిషన్ వాడే ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు ఈ కవర్ ఉంటుంది. అందరూ ఎక్కువ శాతం లిక్విడే వాడుతున్నారు కదా. లిక్విడ్ కాకపోయినా మామూలు సర్ఫ్ కూడా అండి, మనకి పౌడర్ కూడా కవర్లు వస్తుంది కదా, అవి కూడా వాడుకోవచ్చు అనమాట. బాటిల్ వస్తుంది, అది కూడా వాడచ్చు. ఆ కవర్లలోని నేను కనకాంబరం మొక్కలు ఎలా వేసాను, ఎలా పెడితే కనుక మనకి ఇంత చక్కగా పువ్వులు అయితే పూసాయి అనేది ఈ రోజు వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. మనం ఎక్కువ రేటు పెట్టేసి కుండీలు అవి ఇవి కొనేసుకోకర్ లేకుండా ఇలా చిన్న చిన్న వాటిని కూడా వాడుకుని మొక్కలు చక్కగా తక్కువ ప్లేస్లో తక్కువ బడ్జెట్తో మనం పెంచేసుకోవచ్చు. అంటే బడ్జెట్ కూడా లేనట్టే, ఎందుకంటే మనం ఎలాగా ఆ సర్ఫ్ వాడేసిన తర్వాత దాన్ని బయటే కదండి పాడేస్తాం, ఎలాగాను బయట పాడేసి ఆ ప్లాస్టిక్ అంతా పొల్యూషన్ చేసే కంటే ప్రకృతిని మనం ఇలా రీయూజ్ చేసుకున్నామంటే కూడా మనం మొక్కలు కూడా అందులో పెంచవచ్చు అన్నమాట. ఇంతకుముందు మన గార్డెన్ మన ఛానల్లో మీరు చూసే ఉంటారు, వాటర్ బాటిల్లో అయితే మనం చాలా మొక్కలు పెంచామండి. చిన్న చిన్న బాటిల్లో కూడా అన్ని రకాలు ఏంటి, క్యాప్సికమ్లు ఏంటి, వంకాయలు ఏంటి, పచ్చిమిర్చి ఏంటి, మందార మొక్కలు, గులాబీ మొక్కలు, అన్ని ఆకుకూరలు, పాలకూర అయితే అసలు బీభత్సంగా వచ్చేది. క్యాప్సికమ్ అన్నీ ఎంత బాగా వచ్చాయో మా వాటర్ బాటిల్లో పెంచితే. చిన్న చిన్న వాటిలే కదా అని మనం పక్కన పెట్టేయక్కర్లేదండి. తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు ఇలా చిన్న చిన్న వాటిల్లో కూడా మీరు చక్కగా పెంచేసుకోవచ్చు. సపోజ్ పాలకూర చుక్కకూర వేస్తున్నారనుకోండి, ఒక్కొక్క రెండు విత్తనాలు వాటర్ బాటిల్లో పెట్టి చూడండి, అసలు ఎంత బాగా వస్తాయి మీకు. అన్ని ఎక్కువ విత్తనాలు వేసుకున్న దానికంటే అద్భుతంగా వస్తాయి అన్నమాట. ఈరోజు వీడియో అయితే మనకి ఈ కవర్లో కనకాంబరాలండి. ఈ సర్ఫ్ కవర్లో కనకాంబరం మొక్కలు ఎలా పెంచవచ్చు అనేది నేను చూపిస్తానన్నమాట. చూసారు కదా, నేను సర్ఫ్ కవర్లు నేను ఎందుకు వాడతానంటే వీటిని ఫస్ట్లో పాడేసేదాన్ని. తర్వాత నేను ఇక్కడి నుంచి మన గార్డెన్కి మా ఓన్ హౌస్ దగ్గరికి పట్టుకెళ్తాం కదండి. ఆ పట్టుకెళ్ళినప్పుడు నేను బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, పుల్లటి మజ్జిగ, లేదా ఏదైనా లిక్విడ్స్ ఇంట్లో తయారు చేసుకుంటే బాటిల్లో కంటే ఈ కవర్లో కొంచెం 2 లీటర్స్ ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. ఎలా పడితే అలా వేసేసుకుని వెళ్ళిపోవచ్చు కదా మనం. అందుకని చెప్పేసి డబ్బాల్లో గట్రా వేసుకెళ్తే మనకి ఒలిగిపోవడం ఇలా జరుగుతుంది కాబట్టి నేను ఇవి అందుకు వాడుకునేదాన్ని అనమాట. అలా వేసుకుని వెళ్ళేదాన్ని. వాటర్ కూడా ఒక సమ్మర్లో వాటర్ కూడా తీసుకెళ్ళేదాన్ని అనమాట.
మొక్కలకి, తాగడానికి కాదు. అవి తీసుకెళ్ళి అలా పడేసినప్పుడు అక్కడ కూడా ఇలా పడేస్తుండగా ఒకసారి నాకు ఐడియా వచ్చింది, ఎందుకు వేస్ట్గా ఇట్లా పడేయడం ఎందుకు, దానిలో ఏదైనా మొక్కలు పెంచొచ్చు కదా. జనరల్గా అయితే నేను చామంతి సీజన్ వస్తుంది కదా, వాటి కోసం అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇంతలో నాకు ఈ కనకాంబరాలు కనిపించాయి అన్నమాట. ఎప్పుడో ఒకసారి కొని పెట్టానండి, ఈ పెద్ద కనకాంబరాలు అంటాం మేమైతే వీటిని, దేశవాళీ కనకాంబరాలు. ఎప్పుడో ఒక కొని పెడితే ఒక మొక్కే బతికింది నాకు, అదే పూస్తుందండి, పర్వాలేదు బాగానే పూస్తుంది అది, సమ్మర్లో బాగా పూస్తుంది అన్నమాట. దాని విత్తనాలు వస్తాయి కదా, పువ్వులు పూసిన తర్వాత గెలలు వస్తాయి కదండి, వాటిని కట్ చేసి అలాగే ఆ కుండీల్లోనే వేసేసేదాన్ని. మనకి అలా చక్కగా బోల్డ్ మొక్కలు అయితే అలా వస్తూనే ఉంటాయండి మొక్కలు. అప్పుడు అనిపించింది వీటిని పెట్టుకోవచ్చు కదా, ఇవి బోల్డ్ పువ్వులు పూస్తాయి, ఈ పువ్వులు పూస్తే మన పూజకి వాడుకోవచ్చు, మన తలలో కూడా పెట్టుకోవచ్చు కదా, బాగుంటుంది అని చెప్పేసి సింపుల్గా ఈ కవర్లు అయితే బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇలా చక్కగా వచ్చిన వాటిని వేర్లు కట్ అవ్వకుండా జాగ్రత్తగా వాటర్ పోస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయిలేండి, కొంచెం నాననిచ్చామంటే. ఇలా వేర్లతో పాటు చక్కగా తీసేసుకునండి. ఆ కవర్లో ఫస్ట్ నేను ఏం చేశానంటే కిచెన్ వేస్ట్ వేసానండి. కిచెన్ వేస్ట్ కానీ గార్డెన్లో వచ్చే ఎండుటాకులు కానీ ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఎందుకంటే కవర్లకి మనం కన్నాలు పెట్టి రాళ్ళు పెట్టి కొంచెం అది ఇబ్బంది ఎలాగైనా దానివల్ల, ఎందుకంటే కవర్ ఇలా నేల మీద కూర్చుండిపోద్ది కాబట్టి వాటర్ అడుగు నుంచి వెళ్ళడం కూడా కొంచెం ఇదిగానే ఉంటుందని నేను కన్నాలు అవి పెట్టలేదండి. ఫస్ట్ ఈ కిచెన్ వేస్ట్ కానీ డ్రై లీవ్స్ కానీ కొమ్మలు కానీ అలాంటివి వేసేసాను. అలాంటివి వేసేసిన తర్వాత మట్టి వేసేసానండి. మట్టి వేసేసి అలా ఒక 2-3 రోజులు వదిలేసాను నేను. వదిలేసిన తర్వాత ఆ 2 రోజుల తర్వాత వచ్చినప్పుడు ఈ మొక్కలన్నీ తీసి, అంటే కొంచెం అది బాగా తేమగా అనిపించింది మట్టి అని వదిలేసాను. వదిలేసి తర్వాత కొంచెం ఈ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ కూడా కొద్దిగా లైట్గా చల్లి ఈ మొక్కలు తీసి డైరెక్ట్గా పెట్టేశానండి. చూడండి అడుగున నా కిచెన్ వేస్ట్ కంపోస్టు రెడీ అయింది. లైట్గా వర్మీ కంపోస్టు తగిలింది. ఎంత బలంగా ఎంత చక్కగా పెరిగాయో చూసారు కదా మీరే, చక్కగా పెరిగాయండి. ఆకులు కూడా, ఆ ఆకు సైజుని చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ పువ్వులు చూపించాను కదా, ఆకు సైజు ఎంత పొడవుగా వచ్చిందో చూసారు కదా, అంత సైజు వచ్చిందంటే చక్కగా మొక్కలకి బలంగా బాగా సరిపోతుందని అర్థం అన్నమాట అండి. పువ్వులకి మనం మొక్కలకు సంబంధించి మిగతా ఏమి ఇచ్చకుండా ఒక్కొక్క స్పూన్ వేసామంటే చాలా చక్కగా అయితే పూసేస్తాయండి. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీరు ట్రై చేసి కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి, ఈ ఐడియా ఎలా అనిపించిందో. అలాగే దీనికి హోల్స్ పెట్టలేదని చెప్పాను కదా, ఇప్పుడు ఒక హోస్ తోటి దీనికి హోల్స్ చుట్టూ హోల్స్ పెడుతున్నాను. కవర్ చాలా స్ట్రాంగ్గా ఉందండి, ఒక చేత్తో అవుతుందేమో అనుకున్నాను కానీ అవ్వలేదు. అందుకని చెప్పి తర్వాత నేను చుట్టూ పెట్టుకోండి కవర్లే కన్నాలు అయితే, ఎందుకంటే ఇప్పుడు ఇది వర్షాకాలం కదా, ఇప్పుడు ట్రై చేస్తే కనుక చామంతిలో వేస్తే కనుక పచ్చిమిర్చి వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, ఆకుకూరలు వేసుకోవచ్చు, ఏదైనా వేయచ్చు. దీనిలో చక్కగా వస్తాయండి, బాగా వస్తాయి అన్నమాట. 4-5 హోల్స్ చుట్టూ పెట్టేశానండి, అడుగును పెట్టలేదు, చుట్టూ పెట్టేశాను అనమాట. మనం వేసిన వాటర్ ఈజీగా బయటికి డ్రైన్ అయిపోతుంది, మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే రైన్ లిల్లీస్ అండి, ఎప్పుడు మన గార్డెన్లో అసలు చాలా బాగా పూస్తాయి. ఈ మధ్య అయితే పూయడం ఆగిపోయిందండి. వర్షం పడగానే మొక్కలు వచ్చేస్తాయి కదా, మబ్బు వేసినా కానీ అలా మొక్కలు వచ్చేస్తే చాలా బాగా పూసేస్తాయి ఇవి. పూయట్లేదని చెప్పేసి మనం ఈ ఆయిల్ కేక్స్ వాడుతున్నాం కదండి, ఈ ఆయిల్ కేక్స్ నువ్వుల చెక్క, పల్లీల చెక్క అని చూపించాను కదా మీకు. అవన్నీ మిక్స్, ఆల్ మిక్స్ చెక్కలన్నీ కలిపింది. ఒకే ఒక స్పూన్ ఇచ్చానండి, ఎక్కువ ఇవ్వలేదు. ఈ ప్లేస్లో కొంచెం మట్టి తీసి ఒక స్పూన్ వేసాను అనమాట. తర్వాత వచ్చేటికి ఎంత బాగా పూసేసాయి, చాలా అందంగా ఉంటాయండి ఇవి. వాటిని చూస్తేనే ప్రశాంతంగా అనిపిస్తుంది చూడడానికి, ఎంత ముద్దుగా ఉంటాయి అవి. ఇది ఎడీనియం అండి. ఇది తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర మొక్కుంటే కనుక లైట్ పింక్ ర్యాక్ అండి ఇది, అంటే వైట్ పింక్ మిక్సింగ్ లాగా లైట్ పింక్ అనమాట, ర్యాక్ అన్నమాట. సీడ్స్ కాయ పగిలిపోయి ఉంటే 4 సీడ్స్ తీసుకొచ్చి వేసాను. 4 వచ్చాయి కానండి, ఒకటే బతికింది. దాన్ని విమ్ బాక్స్ చూసారు కదా, సర్ఫ్ మనం వాడుకుంటాం కదా విమ్, గిన్నెలు తోముకునే విమ్, ఆ బాక్స్లో అది పెట్టాను. దాన్ని కుండి మార్చాలండి. మార్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఆ మట్టి ఎలా కలుపుకోవాలనేది కూడా చూపిస్తాను నేను మార్చినప్పుడు. మర్చిపోతున్నాను దాన్ని కుండి కొనడం అయితే. ఇలా మొక్కలన్నీ వర్షాలు పడడం వల్ల హెల్తీగా ఉన్నాయండి, చక్కగా ఉన్నాయి. ఇది మామిడి అల్లం అండి, చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో. ఇది చామదుంపలు వచ్చినప్పుడు మార్చి చూద్దాంలే అని చెప్పేసి కుండీలు సపరేట్ చేద్దామని అలా వేసేసాను. మార్చాలండి ఇది, ఎందుకంటే రెండు భూమిలోనే ఊరే కాబట్టి ప్లేస్ సరిపోకపోవచ్చు కదా దానికి, అందుకని చెప్పి మార్చాలన్నమాట. చామదుంపలు వేరే కుండీల్లో అయితే మార్చేస్తాను. లేదంటే ఇప్పుడు ఈ కవర్లు చెప్పాను కదా, వీటిలో కూడా ఒక్కొక్క మొక్క పెట్టి ఒక్కొక్క దుంప పెట్టుకున్నారంటే బాగుంటుందండి, బాగా వస్తుంది. కొంచెం ఇసుక ఎక్కువేసి పెట్టుకోండి. అలాగే మనకి వర్షాకాలం అంటేనే మొక్కల సీజన్, మొక్కలు పెట్టుకునే సీజన్ కదా. చక్కగా బేరు విత్తనాలు అయితే పెట్టానండి. పెట్టినప్పుడు అయితే వీడియో తీయలేదు నేను, ఒక్కొక్కసారి హడావుడి అయిపోతుందండి వెళ్ళి రావడం, దానివల్ల ఒక్కొక్కసారి తీయకుండానే పెట్టేస్తూ ఉంటానన్నమాట. వీడియో తీయడానికి ఒక్కొక్కసారి కుదరదు. అలా పెట్టాను కానీ సరిగా మొలకెత్తలేదండి, ఇంకెందుకో మరి అది. మిగతా చోట చూపిస్తాను చూడండి, 2-3 చోట్ల అయితే పెట్టాను నేను. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగా వచ్చి ఆల్రెడీ ఇందులో బీరపాదే ఉందండి. ఇంకా ఆ పాదు సరిగా అంటే చాలా హెల్తీగా వచ్చింది కానండి, సరిగా పూత అయితే రావట్లేదు. మేబీ అన్ సీజన్ విత్తనాలు ఏమో అనుకుంటున్నాను నేను. అంటే ఏ సీజన్ తగ్గట్టుగా ఆ సీజన్ విత్తనాలు, బీర విత్తనాలు ఉంటాయి కదా, అలా పెడితేనే అవి బాగా కాస్తాయి. లేదంటే అది రొట్టెలా వేసేస్తుంది కానీ కాయలు అయితే సరిగా కాయలేదు. చూద్దాం అది పీకేయడం ఏదో చేద్దాం అన్నట్టుగా మళ్ళీ అందులోనే పెట్టాను అన్నమాట. ఆల్మండా ఫ్లవర్స్ అండి, వర్షం వల్ల బాగానే పూస్తున్నాయి ఇవి కూడాను. మొక్కలన్నీ కొంచెం హెల్తీగా ఉన్నాయండి వర్షాలు పడడం వల్ల. లేదంటే చెప్పాను కదా మాకు వాటర్ అయిపోయిందండి అని, ఈ వర్షం మీదే ప్రస్తుతానికి మొక్కలన్నీ ఆధారపడి అంటే ఉందండి, బోర్ వాటర్ ఉంది. బోర్ వాటర్ వీళ్ళకి అంతగా సెట్ అవ్వట్లేదు, కొన్ని మొక్కలు చచ్చిపోతున్నాయి. అందుకని చెప్పి పొయ్యాలన్నా కూడా భయం వేస్తుంది అనమాట. అది వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కాబట్టి వదిలేసాను నేను. ఇవి మొక్కజొన్న పొత్తులండి, మనం చూపించాను కదా, జస్ట్ పొత్తులు ఎండిపోయి తీసుకొచ్చి అలా అసలు మట్టిలో కూడా పెట్టలేదండి, అలా పైనే అలా పెట్టేసాను నేను. అలా పెట్టేస్తే అవే మొక్కలు వచ్చేసాయి, చక్కగా అవే పెరిగేసాయి. వేరే కుండీల్లోకి మారుద్దాం అనుకునేటికి పూత వచ్చేసింది, పొత్తులు కూడా వచ్చేసాయండి. ఈ టైంలో వీటిని కదపకూడదు కాబట్టి అలా ఉంచేసి దానిలోనే కొంచెం ఎరువు వేసాను నేను. పచ్చిమిర్చి మొక్క ఉండేది అందులోనూ, అదైతే పోయిందండి. ఆ పచ్చిమిర్చి మొక్క పోయిన మొక్కను తీసేయడం వల్ల వాటికి బలం అంది, బాగానే పొత్తులు వస్తున్నాయి. ఇవి కాశీరత్నం పువ్వులటండి, నాకైతే ఎవరో కామెంట్ చేశారు.
చిన్నప్పటి నుంచి ఈ మొక్క తెలుసు నాకు, కానీ దాని పేరైతే తెలియదు అన్నమాట ఏం మొక్క అనేది. చాలా అందంగా ఉండి ఎక్కువ పూలు పూస్తే చాలా బాగుంటుందండి. అసలు ఎంత క్రీపర్ బాగా పాకించేసుకుంటే ఎంత ముద్దుగా ఉంటాయో చూడడానికి ఇవైతే. ఇది దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఎక్కడన్నా ఉంటే సీడ్స్ తీసేసుకోండి, అనవసరంగా ఆన్లైన్లో కొంటే చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. చాలామంది దగ్గర ఇప్పుడు ఉంటుంది ఈ మొక్క. సీడ్స్ తీసుకుంటే మనకు అంత ఏం ఉండదు కదండి, ఒక రెండు రెండు కాయలు తీసుకున్నామంటే వచ్చేస్తాయి చక్కగాను. చూసారు కదా, ఇది దేవగన్నేరండి, ఇది తెలుసు మీకు, పువ్వులు కూడా చూసారు. వేరే కుండీలోకి మారిస్తే ఎంత బలంగా ఉంది. ఇది నేలలో పెరగాల్సిన మొక్కని మన కుండీలో వేయడం వల్ల ఆకు కొంచెం చిన్నగా ఉంది. ఇప్పుడు చూడండి కొంచెం బలం అందినట్టుంది, చాలా బలంగా ఉన్నాయండి. కాకపోతే ఇది సిమెంట్ కుండీలో వేశాను. ఇది కూడా పగిలిపోయిందండి కుండీ, పెడుతున్నప్పుడు అలా మారుస్తున్నప్పుడు ఓ పక్క పగిలిపోయింది అనమాట. దీన్ని కూడా మార్చాల్సింది టైం వచ్చింది. దీన్ని కూడా కొంచెం పెద్ద బకెట్లో వేస్తే కనుక ఇది చాలా బాగుంటాయండి పువ్వులు, ఎంత అందంగా ఉంటాయి, మంచి వాసన తోటి. మీరు ఆలయాల్లో చూసే ఉంటారు, ప్రతి గుడుల్లోనూ ఎక్కువ శాతం ఈ పువ్వులు కనిపిస్తూ ఉంటాయి. మన అన్నవరం వెళ్తే ఆ కొండ దగ్గర మనం ఆ మెట్లు ఎక్కుతూ ఉంటే అసలు ఈ పువ్వులు ఎన్ని ఉంటాయో అండి, చాలా బాగుంటాయి ఈ పువ్వులు అయితే. ఇది కూడా అండి, దీన్ని బుషీగా తయారు చేస్తున్నాను కదా నేను, వర్షాలు పడడం వల్ల తీగలు వచ్చేస్తున్నాయి మళ్ళీని. సరే పువ్వులు బాగా పూస్తాయి కదా అని ఇంకా వదిలేసాను అన్నమాట. ఇది చూసారు కదా, ఇది నేను కాగితం పువ్వులండి, పేపర్ ఫ్లవర్స్. ఇవి రెడ్ కలర్లో ఉన్న చూడండి, ఇలాగే ఉన్నాయని ఇదే కలర్ అనుకుని తీసుకొచ్చాను నేను. కానీ తీరా చూస్తే అది పింక్ కలర్కి మారుతున్నాయి అన్నమాట. ఫస్ట్ ఇలా రెడ్డిష్గా వచ్చి తర్వాత పింక్.